కాలభైరవ టెంపుల్. ఇది ఎక్కడ అంటే కొసనపల్లికి దేవికొండ మధ్యలో నిలిచింది. Famous temple. ఈరోజు లాస్ట్ కనుక థర్టీ ఫస్ట్ కనుక దర్శనానికి వచ్చిన, ఇంకా అయ్యగారు రాలే. ఇక్కడ శివలింగం అండ్ నాగదేవత అండ్ కాలభైరవ టెంపుల్, పెద్ద షెడ్డు, మండపాలు జరుగుతాయి. ఇంకా పెద్ద ప్రసిద్ధిగాంచింది. చూపడండి. కాలభైరవ కాలభైరవ స్వామి ఇతనే బండకి నిలిచిండు. ఇది జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో ఉన్నది. ఇక్కడ శివలింగం ఉంది. ఇక్కడ చూడండి, గుహలు నిలిచినాయి. ఇక్కడ చెట్టు. ఫస్ట్ నువ్వే వేసినావు కదా స్వామి రేకులు?
సరే. ఫస్ట్ ఒక బూరు కొద్దిగా ఆడ స్టీల్ ఉంది.
ఫస్ట్ ఫస్ట్
ఇక బూరు తీసుకు మంచిగా ఇస్తే కాయ మంచిగా ఉంటుంది. బూరు తీసుకో.
మేము తెచ్చుకున్నాం.